Telugu cinema ఇండస్ట్రీని డ్రగ్స్ వ్యవహారం కుదిపేస్తున్న తరుణంలో రోజా బాలయ్య గురించి సోషల్ మీడియాలో హల్చల్లేంటబ్బా అనుకుంటున్నారా? ఇది రాజకీయానికి సంబంధించిన విషయంలేండి. వైసీపీలో కీలక పాత్ర పోషిస్తూ నగరి ఎమ్మెల్యేగా రోజా కొనసాగుతున్నారు. తెలుగుదేశం పార్టీ తరపున హిందూపురం నుంచి బాలకృష్ణ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. అయితే వీరిద్దరూ సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వారే. కానీ ఈ ఇద్దరి ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో చేపడుతున్న పనితీరుపై తేడా చూపుతూ సీమ ప్రాంతానికి చెందిన యువకుడు రాసిన ఓ స్టోరీ ఇప్పుడు సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. ఆ స్టోరీ ఏంటో మీరే చూడండి. ఒకరు హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణ, ఇంకొకరు నగరి ఎమ్మెల్యే రోజా. ఇద్దరూ సినిమా వాళ్లే. ఇద్దరూ బాగా బిజీగా ఉన్న నటులు. వెండితెరైనా బుల్లితెరైనా బిజీగా ఉంటారు. ఒకరు రాయలసీమలో పుట్టి పెరిగారు, ఇంకొకరు రాయలసీమ బయట పుట్టి పెరిగారు. ఒకరు కష్టపడి పైకొచ్చారు, ఇంకొకరేమో వెండి స్పూన్తో పుట్టి వారసత్వంగా వచ్చారు. ఇద్దరూ వారి వారి పార్టీల్లో దాదాపు రెండవ ప్లేస్. నగరిలో రోజా ఇప్పటికే ఎన్నో పోరాటాలు, అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించింది. ప్రజల వైపు నిలబడి హైదరాబాద్లో ఉన్న కనీసం నెలకు ఒకసారైనా నియోజకవర్గ ప్రజలకు అందుబాటులో ఉండి వారి సమస్యలు ప్రతిపక్షంలో ఉన్న ఎంతో కొంత అభివృద్ధి చేస్తున్నారు. నియోజకవర్గ ప్రజల సమస్యలు నేరుగా పరిష్కరిస్తున్నారు. నమ్మి టికెట్ ఇచ్చిన పార్టీ కోసం ఎంతగానో కృషి చేస్తున్నారు. దాదాపు ప్రతి ప్రజా సమస్య మీద స్పందిస్తూ పోరాటాలు చేస్తున్నారు. ఈసారి కూడా పార్టీ ఖచ్చితంగా టికెట్ ఇవ్వడమే కాదు, గెలుస్తుందని ధీమా కూడా ఉంది. వీలైతే పార్టీ అధికారంలోకి వస్తే మంత్రి అయ్యే అవకాశాలు కూడా లేకపోలేవు. ఇక హిందూపురంలో బాలకృష్ణను ప్రజలు జన్మలో మర్చిపోలేరు. రాయలసీమలో ముఖ్యంగా కరువు కాటకాలకి ప్రసిద్ధి, నీళ్లకు చాలా కరువు. ఈయన ఇంతవరకు నీళ్ల సమస్య తీర్చలేదు. నియోజకవర్గ ప్రజలు మా ఎమ్మెల్యే కనబడడం లేదు అని వెతికే అంతగా అధికార పార్టీలో ఉండి కూడా, అల్లుడు బావ చేతిలో రాజ్యం ఉండి కూడా ప్రజల కనీస అవసరమైన తాగునీరు అవసరాలు కూడా తీర్చలేనంతగా సినిమాల్లో బిజీ. ఇంతవరకు ఒక్క చెప్పుకోదగ్గ పరిశ్రమ కూడా హిందూపురంలో రాలేదు. కనీసం 3 నెలలకు ఒక్కసారి కూడా హిందూపురానికి కానీ అనంతపూర్కి కానీ రారు. ఇంకోసారి నిలబడితే గెలవడం కూడా కష్టం. నియోజకవర్గ స్థాయిలో కూడా అధికారులకు ప్రజలకు చేరువ కాలేదు. జిల్లాలో ఎవ్వరికీ తెలీదు. తేడా, ఒకరు రాయలసీమలో పుట్టడం వలన మా సమస్యలు కొన్నైనా పట్టించుకున్నారు. ఇంకొకరు ఎమ్మెల్యే పదవి కోసం మాత్రమే నిలబడి కనిపించకుండా పోయారు. అందుకే రాయలసీమ ప్రజలారా, మనకు అందుబాటులో ఉన్న రాయలసీమ బిడ్డనే గెలిపించండి. సినిమా యాక్టర్లను చూసి మోసపోకండి. ఇక ముగింపు, బాలకృష్ణ గారు ఎప్పటికైనా మాకు ఎంతో కొంత మేలు చేయండి, కనీసం నీళ్లైనా ఇప్పించండి. ఇదండి ఓ రాయలసీమ పౌరుడు వేదనతో రాసిన ప్రత్యేక కథనం. ఇప్పుడు ఈ స్టోరీ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మరి రాయలసీమ వాసుల కష్టాలు కూడా ప్రజలకు తెలియాలి కదా. అందుకు ఆ వ్యక్తి రాసిన స్టోరీని యథాతథంగా మీ ముందుంచాం. అన్నట్లు మర్చిపోయాను సుమి, ఈ స్టోరీ రాసిన రాయలసీమ యువకుడి పేరు రాజా రాయలసీమ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TV ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.